హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో ఈ లాంగ్ ఫ్రాక్ స్టిచ్చింగ్ అనేది చూద్దాము. హ్యాండ్ చూసారు కదా, పైన చిన్న పఫ్ వచ్చి ఇలా పోట్లీ బాల్స్తో వస్తుంది. అలానే బార్డర్ అనేది వేస్ట్ చేయకుండా నేను ఇలా పోట్లీ బాల్స్ తోటి ఇంత మంచి డిజైన్ అయితే పెట్టాను. చాలా సింపుల్గా ఉంటుంది ఫ్రంట్ నెక్ డిజైన్ అనేది. మనము ఓల్డ్ శారీ తోటే ఇంత మంచిగా ప్రిల్స్ అనేది పెట్టుకుని ఫ్రాక్ అనేది స్టిచ్ చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది, ఫుల్ గేరా వస్తుందండి. ఇది ఎలా స్టిచ్ చేయాలో చూద్దాము. కటింగ్ ఆల్రెడీ పెట్టాను, చూడకపోతే చెక్ చేయండి. ఫస్ట్ మనం ఇలాగ లైనింగ్ని మెయిన్ పీస్ని జాయిన్ చేసేసుకోవాలి. మీరు గమ్తో జాయిన్ చేసుకోవచ్చు, లేదా చుట్టూ పాదం ఖర్చు ఉండేలాగా స్టిచ్ వేసుకుని జాయిన్ చేసేసుకోండి. నేను బ్యాక్ పార్ట్ని ఫ్రంట్ పార్ట్ని ఇలాగా గమ్తో జాయిన్ చేసి ఐరన్ చేసి పెట్టుకున్నాను. చుట్టూ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అనేది కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు మనం ఫస్ట్ డాట్స్ వేసేసుకోవాలండి బ్యాక్ పార్ట్కి. నేను ఆల్రెడీ కటింగ్లోనే రోలర్తో ఇలా మార్క్ చేశాను, కనిపిస్తుంది కదా మీకు. దీనిపైన మార్క్ చేసి చూపిస్తున్నాను చూడండి. మనం కటింగ్ చేసేటప్పుడు ఇలాంటి మార్క్స్ అన్నీ పెట్టుకున్నామంటే స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఈక్వల్గా వస్తాయి, మనకి స్టిచ్చింగ్ అనేది కూడా తొందరగా అయిపోతుంది. చూసారు కదా, ఇలా డాట్ మార్కింగ్ కనిపిస్తుంది నాకు కరెక్ట్గా. అదే హాఫ్ ఇంచ్ ఉండేలాగా మీకు చూపించడం కోసం మార్క్ చేస్తున్నాను. ఇలా ఇక్కడ ఫస్ట్ రఫ్ ఇచ్చేసుకోండి, క్రాస్గా కరెక్ట్గా వచ్చేలాగా ఇక్కడ కూడా ఇలా రఫ్ ఇచ్చేసుకోవాలి. మనం ఎంతైతే పెట్టుకున్నామో అంతే స్టిచ్ వేసుకోవాలి. ఇలా రెండు డాట్స్ కూడా నేను రెడీ చేసుకున్నానండి. ఇలా గోరుతో ఒకసారి అనుకున్నామంటే మనకి ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కూడా మోడల్ వేయాలి కదా, దానికోసం అయితే ఫస్ట్ మిడిల్లో కరెక్ట్గా పోట్లీ బాల్స్ ఎన్ని కావాలో అన్నీ మార్క్ చేసుకుని తీసుకున్నాను. అయితే ఇక్కడ బార్డర్ అనేది వేస్తాం కదా, బార్డర్ కూడా పైన వేస్ట్గా ఉన్న బార్డర్ అనేది కరెక్ట్గా దీనికి సరిపడగా తీసుకోండి డబుల్ ఫోల్డింగ్ మీద. ఈ పోట్లీ బాల్స్ ఎలా చేయాలి అనేది మన ఛానల్లో ఆల్రెడీ 3 విధాలుగా చూపించాను, చూడకపోతే చెక్ చేయండి. ఇప్పుడు బార్డర్ తీసుకున్నాం కదా, నేనైతే ఇక్కడ గ్రీన్ వేయాలి అనుకుంటున్నాను. దానికోసం గ్రీన్ పార్ట్ అనేది ఇలా వచ్చేలా కట్ చేసుకుంటున్నాను, ఎక్స్ట్రా అటు ఇటు హాఫ్ ఇంచ్ ఉండేలాగా. మీరు ఏది వేయాలనుకుంటే దాన్ని బట్టి తీసుకోండి. అయితే ఇక్కడ కిందన క్రాస్ ఉంది కదా, ఈ క్రాస్ కూడా ఇలా కట్ చేసేసుకోండి. పీస్ అనేది మనకి సరిపోతుందా లేదా అనేది ఫ్రంట్ పార్ట్ ఇలా కరెక్ట్గా పెట్టుకోండి. ఖర్చులతో సహా అంతా ఈక్వల్గా ఉందా లేదా ఇలా అడ్జస్ట్ చేసుకుని సమానంగా ఇలా పెట్టుకోండి. ఇప్పుడు మనకి దీని హైట్ అనేది నెక్ దగ్గర నుంచి ఇలా చూసుకోవాలి. చూసారు కదా, 9.5 దాకా ఉంది, కొంచెం తక్కువ ఉంది, ఒక పావు ఇంచు. ఇక్కడ మనం తీసుకున్నది ఎక్స్ట్రా ఉండాలండి, అది ఉందా లేదా చూసుకోవాలి ఫస్టే. చూడండి 10 ఇంచెస్ వచ్చింది నాకు, సరిపోతుంది. ఇలా ఎక్స్ట్రా ఉండేలాగా తీసుకోండి ఒక 1 ఇంచ్ అయినా. ఇప్పుడు ఈ జాయింట్ అనేది ఇలా ఓపెన్ చేసేసుకోండి. ఇలా 2 పీసెస్ రావాలి మనకి. నేను పోట్లీ బాల్స్ వేయడం కోసం సింగిల్ ఫుట్ అనేది బిగించుకున్నాను. చూడండి, ఇలాగ ఈ బార్డర్ అనేది మీరు ఎంత కావాలి అనే దాన్ని బట్టి ఫోల్డ్ చేసుకోవాలి. అలానే పోట్లీ బాల్స్ ఎక్కడ వేయాలి అనుకుంటున్నారు కూడా మార్కింగ్ చేసుకోండి. ఈ మార్కింగ్కి ముందు మీరు పైన కరెక్ట్గా ఇలా పోట్లీ బాల్స్ ఎక్కడ వస్తున్నాయో చూసుకున్నారు కదా, ఒక్క 1 ఇంచ్ అనేది అటు ఇటు కూడా పైకి మార్క్ చేసేసుకోండి. ఎందుకంటే మనకి ఖర్చుల్లోకి వెళ్ళిపోతుంది, మళ్ళీ స్టార్టింగ్ నుంచి వేసారంటే ఖర్చుల్లోకి వెళ్ళిపోతాయి. అలా కాకుండా పైన కింద మార్క్ చేసుకున్న తర్వాత ఇలాగ మీకు ఎంతెంత గ్యాప్లో కావాలో ఆ మార్కింగ్ అనేది చేసుకోండి. నేనైతే 1 ఇంచ్ మార్కింగ్ చేసుకున్నాను.
ఇప్పుడు ఈ 1 ఇంచ్ మీద ఇలా పోట్లీ బాల్స్ అనేది కరెక్ట్గా పెట్టుకుని కదలకుండా చూసుకోండి. ఇలా మనం అడ్జస్ట్ చేసుకుంటూ సింగిల్ పాదంతో చివరి కుట్టుపడేలాగా స్టిచ్ వేసుకోవాలి. నార్మల్ పాదం అన్న అంతే అండి, చివరి కుట్టుపడేలా చూసుకుంటూ స్టిచ్ వేసుకోండి. మీరు ఎక్కడైతే మార్క్ చేశారో అక్కడే ఉండాలి, అటు ఇటు అవ్వకుండా చూసుకోండి. ఇక్కడ ఖర్చు ఉంటుంది కదా, ఆ ఖర్చు దగ్గర మాత్రం ఇలా పోట్లీ బాల్స్ పెట్టుకోకుండా నార్మల్గా స్టిచ్ వేసేసుకోండి. మనకి అది ఖర్చులోకి వెళ్ళిపోతుంది. ఇలా మనం రెడీ చేసుకున్నాం కదా. ఇప్పుడు దీనికి ఇలా కరెక్ట్గా వచ్చిందా లేదా చూసుకోండి, ఖర్చుకి సరిపోయిందా లేదా అన్నది ఒకసారి ఇలా చెక్ చేసుకున్న తర్వాత మనం జాయిన్ చేసుకుంటే బాగుంటుంది వేరే క్లాత్ అనేది. ఇప్పుడు మనం ఈ క్లాత్ అనేది కూడా దీనిపైన కరెక్ట్గా రెండు కూడా గ్రీన్ వస్తున్నాయా లేదా చూసుకొని ఈక్వల్గా ఉన్నాయా లేదా చూసుకోండి. ఇలా చూసుకుని దీన్ని ఇలా రివర్స్ చేసుకుని మనం ఆల్రెడీ స్టిచ్ వేసాం కదా, ఈ స్టిచ్ పైన కుట్టు పడేలాగా చూసుకుంటూ చివరి వరకు కిందన పోట్లీ బాల్స్ అనేది మనం వేళ్లతో తెలుస్తుందండి, అడ్జస్ట్ చేసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి, క్రాస్ అవ్వకుండా చూసుకోండి. ఇలా చివరి వరకు కూడా కుట్టేసుకోండి. మనం ఇలా విడిగా జాయిన్ చేసుకొని రెడీ చేసుకున్న దాన్ని ఫ్రంట్ పార్ట్కి జాయిన్ చేసుకున్నామంటే మనకి కుట్లు అనేది ఎక్కువ పడవండి ఫ్రంట్ పార్ట్కి, లోపల లైనింగ్ దగ్గర కూడా నీట్గా ఉంటుంది. ఇప్పుడు ఈ బార్డర్ మీకు ఎంత వెడల్పు కావాలి అనే దాన్ని బట్టి ఇలాగా మీకు ఈ కలర్ కూడా కావాలి అంటే ఇలా మార్క్ చేసుకోండి, లేదా ఇలా ఫోల్డ్ చేసేసుకొని పైనే వచ్చేలా స్టిచ్ వేసుకోండి. నేనైతే ఈ చిన్న గోల్డ్ కలర్ వరకు మాత్రమే వేస్తున్నాను, సింపుల్గా ఉండాలని చెప్పి. ఇప్పుడు ఇలాగా మనకి మెరూన్ కలర్ అనేది కనిపించకుండా చివరి వరకు ఇలా స్టిచ్ వేసేసుకోండి. ఇటు కూడా సేమ్ అదే గోల్డ్ కలర్గా వచ్చేలాగా ఇలా స్టిచ్ వేసుకున్నాను. ఇప్పుడు ఇలా రెడీ అయింది కదా, దీన్ని కరెక్ట్గా ఇలాగా ఫ్రంట్ పార్ట్ని ఇలా ఫోల్డ్ చేసుకోండి. షోల్డర్స్ డాట్ అంతా ఈక్వల్గా ఉందా లేదా చూసుకొని ఇక్కడ మిడిల్ మార్కింగ్ అనేది కరెక్ట్గా వచ్చేలాగా ఒకసారి మార్క్ చేసేసుకోండి. చివరి వరకు కూడా పైనుంచి కింద వరకు కూడా ఇలా మార్క్ చేసుకోండి. మనకి కరెక్ట్గా జాయిన్ చేసుకోవడం కోసం కరెక్ట్గా ఫోల్డ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పార్ట్ని మనము మీకు కుడివైపు కావాలా ఎడమ వైపు కావాలా అనేది పోట్లీ బాల్స్ పెట్టుకుని దాన్ని బట్టి కరెక్ట్గా ఇలా పెట్టేసుకోండి. ఇలా పెట్టుకుని ఈ మిడిల్ మార్కింగ్ దగ్గరే ఉండేలాగా ఇలా పెట్టుకుని పిన్స్ పెట్టేసుకోండి కదలకుండా. ఇప్పుడు మనం ఇందాక ఎక్కడైతే స్టిచ్ వేసామో చివర అదే స్టిచ్ మీద చివరి వరకు ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇక్కడ కూడా ఇలా కుట్టుకోవాలి. ఇప్పుడు ఇటు సైడ్ కూడా సేమ్ అంతే, మనం ఎక్కడైతే స్టిచ్ వేసామో ముందు అదే స్టిచ్ పైన స్టిచ్ వేసేసుకోండి చివరి వరకు. క్రాస్ అవ్వకుండా చూసుకోండి, ఎక్కడ నీట్గా ఉంటుంది ఫినిషింగ్, క్రాస్ వెళ్లకుండా చూసుకోవాలి. ఇప్పుడు ఈ రౌండ్ తిరిగే దగ్గర కూడా పాదం ఖర్చు ఉండేలాగా ఇలా కరెక్ట్గా స్టిచ్ వేసేసుకోండి. ఇలా వేసుకుని ఎక్స్ట్రా ఉన్న క్లాత్ మొత్తం కూడా కట్ చేసేసుకోండి. చూసారు కదా, చాలా ఈజీ అండి నెక్ మోడల్ అనేది. ఇలా రెడీ చేసుకున్నామంటే లోపల స్టిచ్చెస్ ఎక్కువ రావు, బయట కూడా చాలా నీట్గా ఉంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి మీరు. చూసారా ఎంత నీట్గా వచ్చిందో. మనకి ఐరన్ చేసుకున్నామంటే ఇంకా నీట్గా కనిపిస్తుంది. ఇలా రెడీ చేసుకోవడమేనండి, చాలా ఈజీ మనకి ఇలాంటి మోడల్స్ పెట్టుకోవడం. ఇప్పుడు మనం పైన పైపింగ్ చేసుకున్నామంటే ఈజీగా ఉంటుంది. ఇప్పుడు మనం డాట్స్ అనేది వేసుకోవాలి. మనం ఏదైనా మోడల్ వేయాలి అంటే అది వేసుకున్న తర్వాతనే ఇలాగ డాట్స్ అనేది వేసుకోండి. సేమ్ ఇందాక ఎలా అయితే వేసుకున్నారో బ్యాక్ పార్ట్కి సేమ్ అదే విధంగా ఫ్రంట్ పార్ట్కి కూడా ఇలా క్రాస్గా కరెక్ట్గా వచ్చేలాగా చూసుకుని ఇలాగ రఫ్ ఇచ్చేసుకోవాలి. ఇక్కడ మీరు ఎంతైతే పెట్టుకున్నారో అంతే డాట్స్ వేసుకోండి, ఎక్కువ వేసుకోకూడదు. చూసారు కదా, ఇలా రెడీ అయిపోయింది మనకి ఫ్రంట్ పార్ట్ అనేది. గోరుతో ఇలా రఫ్ చేసుకోవడం వల్ల ఫినిషింగ్ బాగుంటుందండి.
ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ని బ్యాక్ పార్ట్ని జాయిన్ చేసుకున్నాక పైపింగ్ వేసుకున్నామంటే లుక్ అనేది బాగుంటుంది. అయితే ఒక సైడే జాయిన్ చేసుకోండి. ఇలా ఒక సైడ్ జాయిన్ చేసుకున్నాము అంటే మీరు ఎంత ఖర్చు పెట్టుకున్నారో అంతే పెట్టుకుని జాయిన్ చేసుకోండి, ఎక్కువ తక్కువ అవ్వకూడదు. ఇలా జాయిన్ చేసుకుని మనం పైపింగ్ చేసుకున్నామంటే ఒకే లెవెల్లో వస్తుంది ఫినిషింగ్ అనేది. ఇక్కడ డబుల్ స్టిచ్చెస్ వేసుకోవాలండి షోల్డర్ కుట్టు దగ్గర ఎప్పుడు కూడా. ఇలా రెడీ అయింది కదా, మనం పైపింగ్ అనేది ఇప్పుడు ఈజీగా ఉంటుంది. బ్యాక్ ఫ్రంట్ కూడా ఒకేసారి వేసుకోవచ్చు. బ్యాక్ పార్ట్కి ఉండేలాగా షోల్డర్ కుట్టు అనేది పెట్టుకోండి. పైపింగ్ కోసం అయితే ఇలా క్రాస్ పీస్ తీసుకోవాలండి, 1.5 వెడల్పు ఉండేలాగా. నేనైతే గోల్డ్ కలర్ తీసుకుంటున్నాను. ఇలా 1.5 వెడల్పు ఉంది కదా, అయితే ఇక్కడ క్రాస్ పీస్ క్రాస్ పీస్ జాయిన్ చేసుకుంటే మనకి రౌండ్ అనేది ఫినిషింగ్ వస్తుంది నీట్గా. దానికోసం ఇలా పెట్టుకోవాలి. ఒకటి అటు ఒకటి ఇటు పెట్టుకోండి. రెండు ఒకవైపు పెట్టారు అనుకో, ఇలాగా చూడండి ఎలా వస్తుందో. ఇలా ఓపెన్ చేస్తే మనకి ఇలా వీ షేప్లో వస్తుంది, ఇలా రాకూడదు. నేను చెప్పినట్టు ఒకటి అటువైపుకి ఒకటి మన వైపుకి ఇలా పెట్టుకున్నారు అంటే ఇలా ఓపెన్ చేసి చూసుకోండి కొత్తవారు ఎప్పుడైనా సరే కుట్టకముందే. ఇలా రావాలండి. క్రాసు క్రాసు జాయిన్ చేసామంటే చాలామందికి క్రాసు క్రాసు ఎలా జాయిన్ చేయాలో తెలియదు కదా. ఇలా నేను చెప్పినట్టు ఒకటి మిషన్ వైపుకి ఒకటి మన వైపుకి పెట్టుకున్నామంటే కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు ఇంకొకటి జాయిన్ చేయడం కోసం కూడా ఇలా వీ షేప్లో పెట్టుకోండి. క్లాత్ అనేది ఇలా పెట్టుకుంటేనే కరెక్ట్గా వస్తుందండి ఓపెన్ చేసినప్పుడు. ఇప్పుడు ఈ క్రాస్ ఉంది కదా, అది మిషన్ వైపుకి ఉంది, ఇంకొకటి నా వైపు పెట్టుకున్నాను. ఇలా పెట్టుకుని మనం జాయిన్ చేసుకున్నాము అంటే నీట్గా వస్తుంది క్రాసు క్రాస్ అనేది. ఇలా పాదం ఖర్చు మాత్రమే ఉండాలి స్టిచ్ అనేది. చూసారా, ఓపెన్ చేస్తే మనకి ఇలా రావాలి. ఇప్పుడు ఒక సైడ్ అనేది ఇలా క్రాస్ తీసేసుకొని పాదం ఖర్చు ఉండేలాగా ఇలా ఫోల్డ్ చేసుకోండి. ఇలా ఫోల్డ్ చేసుకొని స్టిచ్ వేసుకుంటాం కదా, ఇక్కడ మనం కుట్టు వచ్చినప్పుడు ఇలా ఓపెన్ చేసుకొని అప్పుడు మాత్రమే స్టిచ్ వేసుకోండి. ఇలా వేసుకుంటేనే మనకి కుట్టు దగ్గర లావుగా రాకుండా పైపింగ్ నీట్గా ఉంటుంది, చివరి వరకు ఒకే ఫినిషింగ్ ఉంటుంది. ఇప్పుడు పైపింగ్ ఎలా చేయాలో చూడండి. నేను నార్మల్ పాదంతో చేస్తున్నానండి, సింగిల్ పాదం కాదు, చాలా సన్నగా వస్తుంది. ఎలా చేస్తున్నానో చూడండి. కుట్టు అనేది పై వైపుకు ఉండాలి మనం వేసిన కుట్టు అనేది. ఇలా చివరి నుంచి పాదం ఖర్చు వచ్చేలాగా రెండు ఈక్వల్గా ఉండేలా చూసుకుంటూ స్టిచ్ వేసుకోండి. మనం క్లాత్ని కానీ పైపింగ్ క్లాత్ని కానీ ఎక్కడ సాగదీయకూడదు. రెండు ఇలా అడ్జస్ట్ చేసుకుంటూ రౌండ్ ఇలా తిప్పుకుంటూ స్టిచ్ వేసుకోండి. అయితే ఇక్కడ మనకి షోల్డర్ కుట్టు బ్యాక్ సైడ్కి ఉండాలి. అలానే కుట్టు ఉంటుంది కదా పైపింగ్ కుట్టు, ఇది కూడా ఇలా ఓపెన్ చేసుకుని స్టిచ్ వేసుకోండి. అప్పుడే మనకి ఆ కుట్టు దగ్గర కూడా సన్నగా వస్తుంది పైపింగ్ అనేది. ఇలా చివరి వరకు కూడా రౌండ్ అనేది ఎక్కడ సాగదీయకుండా నీట్గా స్టిచ్ వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత రౌండ్ తిరిగే మొత్తం కూడా ఇలా చిన్న చిన్న టక్స్ అనేది దగ్గరగా పెట్టుకోవాలి. ఇలా రెడీ అయింది కదా. ఇది వచ్చి 12 నెంబర్ థ్రెడ్ అండి. నార్మల్ పాదంతో చాలా ఈజీగా వేసుకోవచ్చు. నేను వేసిన కుట్టు ఉంది కదా, కుట్టు మీద ఇలా పెట్టుకోండి కరెక్ట్గా థ్రెడ్ అనేది. ఇలా పెట్టుకొని ఇలా లోపలికి అనేది ఫోల్డ్ చేసుకోవాలి. నేను ఎలా అయితే ఫోల్డ్ చేస్తున్నానో ఇలా ఫోల్డ్ చేసుకొని ఈ చివరి కుట్టు పడేలాగా చూసుకోండి. చూస్తున్నారు కదా, పైపింగ్ మీద పడకూడదు అస్సలు.
ఇలా చూసుకుంటూ చివరినే కుట్టుపడేలాగా నీట్గా ఫినిషింగ్ వచ్చేలాగా టైట్గా పట్టుకోండి. థ్రెడ్ అనేది ఎప్పుడు కూడా ఎంత సన్నగా ఉందో అంత సన్నగా మనం ఇలా టైట్గా పట్టుకోవాలి. లూజ్ వచ్చింది అంటే మనకి లావ్ అయిపోతుందండి. అలా కాకుండా ఇలా నేను ఎలా అయితే చూపిస్తున్నానో అలా టైట్గా పట్టుకోండి. చివరి వరకు కూడా ఇలా పట్టుకుంటూ కొంచెం కొంచెం స్టిచ్ వేసుకోవాలండి, ఎక్కువ ఎక్కువ వేసుకోకండి. కొత్తగా ట్రై చేసే వాళ్ళు అయితే ఇంకా నిదానంగా కుట్టుకోవాలి. ఇలాగ నీట్గా వేసుకున్నామంటే నార్మల్ పాదంతోనే మనం చాలా ఈజీగా వేసుకోవచ్చు. ఇక్కడ మనకి క్లాత్ అనేది దలసరిగా ఉంటుందండి, మోడల్ పెట్టాం కదా, అక్కడ కూడా ఒకే ఫినిషింగ్ వచ్చేలాగా చూసుకుంటూ ఫోల్డ్ చేసుకోండి. మనం ఫోల్డింగ్ చేసుకోవడం టైట్గా పట్టుకోవడంలోనే ఈ పైపింగ్ అనేది ఫినిషింగ్ బాగుంటుందండి. మనం ఇక్కడ పాదాన్ని ఏమీ సెట్ చేయక్కర్లేదు, నార్మల్గానే స్టిచ్ చేసేసుకోవచ్చు. చూసారా ఎంత సన్నగా ఉందో, నార్మల్ పాదంతో ఇంత సన్నగా అయితే వస్తుందండి నేను చెప్పినట్టు స్టిచ్ చేశారంటే. ఇక్కడ కూడా అంతే నీట్గా రావాలి, నెక్ దగ్గర కూడా మనకి క్లాత్ దలసరిగా ఉన్నా సరే. ఇలా రెడీ చేసుకున్న తర్వాత మనకి లోపల ఎక్స్ట్రా క్లాత్ ఉంటుంది కదా, దీన్ని ఇలాగ చివరి కుట్టొచ్చేలాగా మొత్తం రౌండ్ మొత్తం కుట్టేసుకోండి. ఇలా రెడీ అయిపోతుందండి. లోపల కూడా నీట్గా ఉంటుంది ఫినిషింగ్ అనేది. ఇప్పుడు ఇంకొక షోల్డర్ అనేది కూడా ఎలా జాయిన్ చేసుకోవాలో చూద్దాము. ఫస్ట్ హాఫ్ ఇంచ్ అనేది మీరు ఎంతైతే ఖర్చు పెట్టుకున్నారో దాన్ని ఇక్కడ మార్క్ చేసుకోండి. ఎందుకంటే నేను లోడింగ్ పద్ధతిలో చూపిస్తున్నానండి. ఇది కూడా నార్మల్గా ఇలా పెట్టుకుని జాయిన్ చేసుకున్నారు అంటే మీకు దారాలు అనేది కనిపిస్తాయి. అలా కాకుండా ఫస్ట్ రెండు కూడా ఇలా ఈక్వల్గా పట్టుకుని పై వైపు నుంచి అంటే మంచి వైపు నుంచి ఇలా పాదం ఖర్చు ఉండేలాగా స్టిచ్ వేసేసుకోండి చివరి వరకు. ఇప్పుడు మనము లోపలికి అనేది ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా లోపల సైడ్ తీసుకుని గోరుతో ఒకసారి రఫ్ చేసుకున్నారంటే చూసారా లోపల ఎక్కడ దారాలు అనేది కనిపించదండి. ఇప్పుడు ఈ రెండు కూడా కరెక్ట్గా ఈక్వల్గా వచ్చేలాగా ఇలా పట్టుకోండి. ఇలా లోడింగ్ పద్ధతిలో చేయడం వల్ల మనకి గుచ్చుకోకుండా నీట్గా ఉంటుంది లోపల సైడ్ కూడా ఫినిషింగ్ అనేది. ఇప్పుడు రెండు ఈక్వల్గా ఉన్నాయా లేదా చూసుకుని ఒకసారి రఫ్ ఇచ్చుకుని మనం ఎక్కడైతే మార్క్ చేసుకున్నామో అక్కడే స్టిచ్ వేసుకోవాలండి. మళ్ళీ కిందకి వేశారు అంటే మీకు ఖర్చు అనేది ఎక్కువైపోతుంది. ఇలా స్టిచ్ వేసేసుకోండి, 2 సార్లు వేసుకోండి, 2 స్టిచ్లు వేసుకోవాలి. చూసారు కదా ఎంత నీట్గా వచ్చిందో. పైపింగ్ కూడా ఇలా ఈక్వల్గా రావాలి దగ్గరగా. లోపల కూడా మనకి లోడింగ్ పద్ధతిలో వస్తుంది. ఇప్పుడు హ్యాండ్స్కి పోట్లీ బాల్స్ ఎలా వేసుకోవాలో చూద్దాము. ఫస్ట్ మెయిన్ పీస్ అనేది పక్కన పెట్టేసుకోండి. లైనింగ్స్ రెండు తీసుకొని ఇలా రెండు కూడా లోతు తీసి రెండు ఒక సైడ్కి ఉన్నాయా లేదా అనేది ఫస్ట్ చెక్ చేసుకోవాలండి. కొత్త వారు కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉంటారు. ఇలా చెక్ చేసుకుని స్టిచ్ చేసుకున్నారు అంటే మీకు రెండు కూడా ఫ్రంట్ వైపుకే వస్తాయి. ఇప్పుడు పోట్లీ బాల్స్ అనేది కిందన జాయిన్ చేసుకుంటూ వెళ్ళాలి. దీనికి కూడా సింగిల్ పాదం యూజ్ చేశానండి. చూసారు కదా, పోట్లీ బాల్స్ కూడా రెడీ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు మనము లైనింగ్ పైన 2 ఇంచెస్ ఖర్చుకు పెట్టుకున్నానండి నేను. అటు ఇటు కూడా 2 ఇంచెస్కి మార్క్ చేసేసుకోండి. మీరు 1.5 పెట్టుకుంటే 1.5 ఇలా మార్క్ చేసుకుని మిడిల్కి అనేది ఒక మార్కింగ్ చేసుకోండి. ఫస్ట్ ఇలా ఫోల్డ్ చేసుకొని, ఇలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత మీకు ఎంత లెంత్లో కావాలి అనుకుంటున్నారో ఆ మార్కింగ్ అనేది మిడిల్ నుంచి ఇలా మార్క్ చేసుకోండి అటు ఇటు. నేనైతే 1 ఇంచ్ గ్యాప్లో పెడదాం అనుకుంటున్నాను. ఇలా మార్క్ చేసుకున్నాను.
ఇప్పుడు ఖర్చుకు వదిలేసి అక్కడి నుంచి మనం ఎక్కడైతే మార్క్ చేసుకున్నామో అక్కడి నుంచి పోట్లీ బాల్స్ అనేది కిందన హాఫ్ ఇంచ్ ఖర్చు వచ్చేలా చూసుకుంటూ ఇలా స్టిచ్ వేసేసుకోండి. కుట్టు అనేది చివరి పడాలండి పోట్లీ బాల్స్కి, అప్పుడే ఫినిషింగ్ బాగుంటుంది. ఇలా అన్నీ కూడా మనం ఎక్కడైతే మార్క్ చేసామో అక్కడే వచ్చేలాగా ఇలా స్టిచ్ వేసేసుకోండి. ఈ విధంగా స్టిచ్ వేసుకున్నారు అంటే మనకి లోడింగ్ పద్ధతిలో వస్తుందండి. ఇప్పుడు రెండోది కూడా సేమ్ ఇదే విధంగా జాయిన్ చేసుకోవాలి. ఇలా జాయిన్ చేసుకున్నాక చూసారు కదా, రెండు కూడా మనకి లోతు తీసిన వైపు వచ్చినాయా లేదా చూసుకున్నాను. ఆ తర్వాత మెయిన్ పీస్ అనేది ఇలా పెట్టుకోండి. ఇలా జాయిన్ చేసుకునే ముందు ఎక్స్ట్రా క్లాత్ ఏమైనా ఉంటే ఇలాగా కట్ చేసేసుకోండి. లైనింగ్ ఈక్వల్గా ఉండాలి పోట్లీ బాల్స్ అనేది. ఇలా వచ్చిన తర్వాత మెయిన్ పీస్ అనేది ఇలా పెట్టుకుని రివర్స్ చేసుకోండి. చుట్టూ కూడా పాదం ఖర్చు ఉండేలాగా జాయిన్ చేసుకోవాలి. అయితే కిందన బార్డర్ అనేది కరెక్ట్గా ఉందా లేదా చూసుకొని కదలకుండా పిన్ పెట్టేసుకోండి. క్లాత్ మొత్తం సరిపోయిందా లేదా చూసుకోవాలి. ఇప్పుడు ఇందాక ఎక్కడైతే స్టిచ్ వేసారో మీరు లైనింగ్ పైన అక్కడే స్టిచ్ పడేలాగా చూసుకుంటూ స్టిచ్ వేసుకోండి. మనం వేళ్ళతో అడ్జస్ట్ చేసుకోవాలండి, లేదంటే క్రాస్గా వెళ్ళిపోతాయి పోట్లీ బాల్స్ అనేది. ఇలా చూసుకుంటూ చివరి వరకు కూడా అదే కుట్టు మీద కుట్టేసుకోండి. ఈ విధంగా స్టిచ్ చేసాము అంటే మనకి లోడింగ్ పద్ధతిలో వస్తుందండి, దారాలు అనేది బయటకు రాదు ఇది కూడా. ఇప్పుడు లైనింగ్ పైన ఇలా ఓపెన్ చేసుకుని చివరి కుట్టు పడేలాగా ఒక స్టిచ్ అనేది వేసేసుకోండి. దీనివల్ల మనకి లైనింగ్ అనేది బయటికి రాకుండా నీట్గా ఉంటుంది ఫినిషింగ్ అనేది. ఇలా ఓపెన్ చేసుకొని ఇప్పుడు ఈ చివరి నుంచి కూడా ఒక కుట్టు అనేది వేసుకోవాలి. చివరే కుట్టు పడాలండి, అప్పుడే ఫినిషింగ్ అనేది మనకి నీట్గా ఉంటుంది. చూస్తున్నారు కదా, ఇలా చివరి వరకు కుట్టేసుకున్నాను. చూసారు కదా, హ్యాండ్ అనేది మనకి పోట్లీ బాల్స్తో ఇలా రెడీ అయిపోయింది. చాలా బాగుంటుందండి. లోపల మనకి లోడింగ్ పద్ధతిలో వస్తుంది. అలానే ఇప్పుడు దీని లోపల కూడా చుట్టూ పాదం ఖర్చు ఉండేలాగా స్టిచ్ వేసేసుకోండి. క్లాత్ అడ్జస్ట్ చేసుకొని నేను రెండు ఇలా రెడీ చేసుకున్నానండి. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ మొత్తం కట్ చేసుకున్నాను. చూసారు కదా, లో తీసిన రెండు ఇలా ఒక సైడ్కే రావాలి. ఫస్టే చెక్ చేసుకున్నామంటే మనకి స్టిచ్ చేశాక కూడా కరెక్ట్గా ఇలా వస్తాయి. కొత్త వారు కంపల్సరీ ఫస్టే చెక్ చేసుకుని కుట్టుకోండి, మీకు కన్ఫ్యూజన్ ఉండదు. ఇంకా మనం నెక్కి పోట్లీ బాల్స్ పెట్టాం కాబట్టి హ్యాండ్స్కి కూడా ఇలా పెట్టుకున్నామంటే లుక్ అనేది బాగుంటుందండి. నెక్ని బట్టి హ్యాండ్స్ మోడల్ పెట్టుకుంటే. అయితే ఇది పఫ్ హ్యాండ్ మోడల్ కట్ చేశాను కదా, నేను ఆల్రెడీ కటింగ్లో చూపించాను ఇక్కడ టక్స్ పెట్టుకోవాలని. ఎవరైనా కటింగ్ చూడకపోతే చెక్ చేయండి. ఇప్పుడు ఈ టక్స్ దగ్గర నుంచి మనం ప్రిల్స్ పెట్టుకోవాలి. చూడండి, ఇలా పాదం ఖర్చు వచ్చేలాగా ఇలా ఎక్కడైతే టక్ పెట్టారో అక్కడి నుంచి మన వైపుకి ప్రిల్స్ అనేది పెట్టుకోండి ఇలాగా. అది కూడా ఇక్కడ మిడిల్ డాట్ ఉంటుంది కదా, అక్కడ వరకు మాత్రమే పెట్టుకోవాలి మన వైపుకి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఆపోజిట్ సైడ్ అంటే మిషన్ వైపు పెట్టుకోండి. ఇలా మీరు ఎటు పెట్టినా కానీ రెండు కూడా ఆపోజిట్లో పెట్టుకున్నారు అంటే బుట్ట అనేది బాగా లెగుస్తుందండి. తక్కువ క్లాత్తో మనం కట్ చేసుకున్నా కూడా నీట్గా ఉంటుంది ఫినిషింగ్ అనేది. ఇప్పుడు ఇక్కడైతే ఎక్కడ మార్క్ చేసుకున్నారో అక్కడ వరకు ఇలా స్టిచ్ వేసేసుకోండి. ప్రిల్స్ అనేది ఎప్పుడు కూడా చిన్న చిన్నగా ఈక్వల్గా పెట్టుకున్నారంటే ఫినిషింగ్ అనేది ఇలా వస్తుందండి. చూసారా, మనకి తక్కువ క్లాత్ అయినా కూడా బుట్ట అనేది లెగుస్తుంది, నీట్గా ఉంటుంది ఫినిషింగ్ అనేది.
ఇలా రెడీ చేసేసుకోవాలండి రెండు హ్యాండ్స్. హ్యాండ్ జాయిన్ చేసేటప్పుడు షోల్డర్ కుట్టు అనేది మనకి ఖర్చు అనేది ఎప్పుడు కూడా బ్యాక్ పార్ట్ వైపుకు ఉండాలి, అలా పెట్టుకోండి. ఇక్కడ మిడిల్ పార్ట్ ఉంటుంది కదా హ్యాండ్కి, ఆ టక్ ఇచ్చింది ఇది కూడా ఇలా ఈక్వల్గా రావాలి. ఇలా వచ్చేలాగా కరెక్ట్గా పెట్టుకొని హాఫ్ ఇంచ్ ఖర్చుకు పెట్టుకున్నాం కాబట్టి అదే హాఫ్ ఇంచ్ ఉండేలాగా స్టిచ్ వేసుకోండి. ఈ లాస్ట్ ప్రిల్కి వచ్చాక హ్యాండ్ సరిపోయిందా లేదా ఇలా చెక్ చేసుకోండి. మీకు ఒకవేళ క్లాత్ అటు ఇటు అయిందంటే ఎక్కువ వస్తే ఒక ప్రిల్ పెట్టుకోండి, తక్కువ వస్తే ఒక ప్రిల్ అనేది తగ్గించుకోండి, ప్రాబ్లం ఉండదు. నేను కట్ చేసిన విధంగా కట్ చేశారు అంటే ఇలా ఈక్వల్గా అయితే సరిపోతాయండి, ఎక్కడ ఎక్కువ తక్కువ రాదు. ఇలా కటింగ్ కరెక్ట్గా ఉంటే స్టిచ్చింగ్ కూడా మనకి కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇలా చివరి వరకు హాఫ్ ఇంచ్ ఉండేలా స్టిచ్ వేసుకోండి. అదే స్టిచ్ పైన మళ్ళీ ఇలా రివర్స్లో స్టిచ్ వేసుకుంటూ వచ్చేయండి మిడిల్ వరకు. ఇక్కడ ఫ్రంట్ పార్ట్ వైపు ఉందా లేదా లోత్ అనేది కంపల్సరీ చెక్ చేసుకోవాలండి ఫస్ట్ జాయిన్ చేయకముందు. ఇలా చెక్ చేసుకున్న తర్వాత ఇలా స్టిచ్ అనేది వేసుకుంటాం కదా, ఇక్కడ నుంచి మళ్ళీ అదే హాఫ్ ఇంచ్ ఉండేలాగా స్టిచ్ వేసుకోండి. ఇక్కడ కూడా ఒకసారి ఇలా చెక్ చేసుకోవాలి. చూసారా ఎంత కరెక్ట్గా సరిపోయిందో మనకి ప్రిల్స్ పెట్టిన దగ్గరికి. ఇలా కరెక్ట్గా కటింగ్ అనేది చేసుకోండి. ఒకవేళ కటింగ్ చూడకపోతే కంపల్సరీ చెక్ చేయండి. చూసారు కదా, ఇలా రావాలి మనకి ఖర్చు అన్నీ కూడా ఈక్వల్గా. ఎక్కడ సాగదీయకుండా కుట్టండి హ్యాండ్ని, కిందన పార్ట్ని కూడా ఎక్కడ సాగదీయకూడదు, అదే హాఫ్ ఇంచ్ ఉండాలి. మిడిల్కి ఇలా స్టిచ్ చేసేసుకోండి. చూసారు కదా, చాలా నీట్గా వస్తుందండి హ్యాండ్ అనేది. చిన్న పఫ్ అయినా కూడా చాలా లుక్గా ఉంటుంది. ఇలా కుట్టుకున్నారంటే రెండు హ్యాండ్స్ ఇలా రెడీ చేసుకున్నాను. అయితే ఇక్కడ బార్డర్ అనేది పై బార్డర్ వేస్ట్ చేయకుండా నేను కిందన బాటమ్కి అనేది రెడీ చేసుకుంటున్నాను. చూసారు కదా, ఇది బాటము, కిందన బార్డర్ అనేది ఇలా వచ్చింది. ఇప్పుడు పై బార్డర్ అనేది ఇలా అటాచ్ చేస్తున్నాను. అయితే మనకి ఎలా బాగుంటుంది అనేది చూసుకుని వేసుకోవాలి. నేనైతే ఇలా జాయిన్ చేస్తున్నాను. ఫస్ట్ మనము కింద నుంచి ఇలా స్టార్ట్ చేసుకోండి. ఇక్కడ ఆల్రెడీ ఎల్లో ఉంది కదా, ఇది వచ్చి కోరంచ్ అండి. కోరంచ్ వేసారంటే మీరు క్రాస్గా వెళ్ళిపోతుంది. కోరంచ్ అనేది ఎప్పుడు కూడా ఇలా ఫోల్డ్ చేసేసుకోవాలి, అప్పుడే ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. నేనైతే ఈ కోరంచ్ అంతా కూడా ఇలా ఫోల్డ్ చేసేసుకుంటున్నాను. బార్డర్ అనేది కరెక్ట్గా వచ్చేలాగా స్టిచ్ వేసుకోవాలి, ఇలా చివరినే కుట్టుపడేలాగా. మొత్తం ఇలా జాయిన్ చేసుకున్నాం కదా, ఇటు సైడ్ కూడా గ్రీన్ వచ్చిందని చెప్పి పైన కూడా గ్రీన్ వస్తే బాగుంటుందని ఇలా ఇక్కడితో అయితే స్టిచ్ వేస్తున్నాను. అయితే ఈ స్టిచ్ వేసేటప్పుడు మనం గ్రీన్ కలర్ మీద మళ్ళీ థ్రెడ్ అనేది కనిపించకుండా ఉండాలి అంటే పైన ఇలా ఫోల్డ్ చేసుకోండి. కొంచెం క్లాత్ అనేది చూసారు కదా, నాకు మెరూన్ కలర్ అనేది అందులోకి కలిసిపోయేలాగా ఇలా కొంచెం ఉంచుకుని దానిపైన స్టిచ్ వేస్తున్నాను. చిన్నగా పెట్టుకోండి, జస్ట్ కొంచెం. దాని మీద వేయడం వల్ల మనకి గ్రీన్ మీద స్టిచ్ అనేది పడదండి. మనం ఎక్కడ స్టిచ్ వేసామో కూడా తెలియదు, అంత నీట్గా వస్తుంది ఫినిషింగ్ అనేది. ఇలా చివరి వరకు కూడా కుట్టేసుకోండి. ఇలా రెండు వైపులా కూడా జాయిన్ చేసి పెట్టుకున్నాను, ఫ్రంట్ బ్యాక్ కూడా. ఇప్పుడు లైనింగ్ ఎలా జాయిన్ చేసుకోవాలో చూద్దాము. లైనింగ్ అనేది నేను ఇలాగ స్ట్రైట్ పీస్లోనే అంబరిల్లా కట్ వచ్చేలా కట్ చేశాను కదా. ఇప్పుడు మనము ఇక్కడ కోరంచులు వస్తాయండి. ఈ కోరంచుల దగ్గర ఆల్రెడీ హాఫ్ ఇంచ్ అనేది ఖర్చు పెట్టుకున్నాను నేను ఎక్స్ట్రా. అదే హాఫ్ ఇంచ్ ఉండేలాగా పైనుంచి కింద వరకు కూడా ఇలా స్టిచ్ వేసేసుకోవాలి. ఇది స్టిచ్ వేసాక ఎలా వచ్చిందో చూడండి. మనకి ఇలా మిడిల్ వస్తుందండి కుట్టు అనేది. ఇలా మిడిల్ రావడం వల్ల మనకి ఫుల్ గేరా వస్తుంది. చూసారా ఎంత ఫుల్ గేరా వచ్చిందో. ఇలా ట్రై చేయండి, లైనింగ్ అనేది చాలా బాగా వస్తుంది. ఇప్పుడు నడానికి ఇలాగ కరెక్ట్గా సరిపోయిందా లేదా అనేది మనం చెక్ చేసుకోవాలి. ఫస్టే జాయిన్ చేయకముందే ఇలా చెక్ చేసేసుకోవాలి. చూసారు కదా, నాకు కరెక్ట్గా సరిపోయింది, ఎక్కువ తక్కువ రాలేదు.
ఇక్కడ కూడా దగ్గర నుంచి చూపిస్తున్నాను చూడండి, మిడిల్ వస్తుందండి జాయింట్ చేసిన కుట్టు అనేది. ఇటు ఇటు కూడా మనకి క్లాత్ అనేది ఇలా కరెక్ట్గా సరిపోవాలి. నేను ఎలా కట్ చేశాను అనేది కటింగ్ వీడియో చూస్తే మీకే అర్థమవుతుంది, ఒకసారి చెక్ చేయండి. ఇప్పుడు బాటమ్ అనేది జాయింట్ చేసుకునే ముందు ప్రిల్స్ ఎలా పెట్టుకోవాలో చూద్దాము. దానికోసం అయితే ఫస్ట్ డాట్స్ వేసుకున్న తర్వాత క్లాత్ అనేది కొలుచుకోవాలి. నేను ఫ్రంట్ పార్ట్కి తీసుకున్న క్లాత్ మొత్తాన్ని ఇలా డబల్ ఫోల్డ్ చేసుకొని కొలుచుకుంటున్నానండి. ఎందుకంటే మనకి క్లాత్ ఎక్కువ ఉన్నప్పుడు టేప్ అనేది సరిపోదు కదా, అలాంటప్పుడు ఇలాగ టేప్ అనేది డబల్ ఫోల్డింగ్ మీద చెక్ చేసుకున్నారు అంటే మీకు ఎంత వస్తుందో దాన్ని డబల్ చేసుకోండి. నాకు ఇక్కడ 36 వచ్చింది కదా, దాన్ని ఇలా 2 చేసుకున్నాను. డబల్ చేసుకుంటే మనకి ఇంటూ 2 చేసుకున్నామంటే ఎంత వస్తుంది, 72 వచ్చింది. ఇప్పుడు నోట్ చేసి పెట్టుకోండి. అలానే ఇక్కడ ఖర్చులకి ఇక్కడ నేను 2 ఇంచెస్ పెట్టానండి ఖర్చుకి, అటు 2 ఇంచెస్ ఇటు 2 ఇంచెస్ ఇలా మార్కింగ్ చేసుకోండి. మీరు ఒకవేళ 1.5 పెట్టినా మీరు అటు ఇటు కూడా అదే 1.5 మార్క్ చేసుకోవాలి. నేనైతే 2 ఇంచెస్ పెట్టాను, అంటే టోటల్ నాకు 4 ఇంచెస్ వచ్చింది. ఈ 4 ఇంచెస్ని ముందు వచ్చిన క్లాత్ మొత్తంలోంచి మైనస్ చేసుకోవాలి. 72లోంచి ఇలా 4ని మైనస్ చేసేసుకోండి. చూసారు కదా, 68 వచ్చింది. దీన్ని కూడా మనం నోట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ 68ని మనం ఇక్కడ నుంచి ఇక్కడికి ప్రిల్స్ కింద పెట్టుకోవాలి. అంటే మనం ఈ ఖర్చు వదిలేసి ఇక్కడ నుంచి ఇక్కడ వరకు చెక్ చేసుకోవాలి. అది కూడా పాయింట్స్తో సహా చెక్ చేసుకోవాలండి. చూసారు కదా, 16 వచ్చింది నాకు. ఈ వచ్చిన దాన్ని ఈ 68 తోటి డివైడెడ్ బై చేసుకోవాలి. అప్పుడే మనకి ప్రిల్స్ ఎంత పెట్టుకోవాలి అనేది తెలుస్తుంది. చూసారు కదా, 68 డివైడెడ్ బై 16 చేసుకుంటున్నాను. మనకి ఇక్కడ 4.25 వచ్చింది. ఇలా మనకి ఎంత క్లాత్ ఉన్నా కూడా ఈ విధంగా చెక్ చేసుకున్నారు అంటే ఎంత పెట్టాలి అనేది తెలుస్తుంది. నాకైతే 4.25 వచ్చింది. ఇలా నోట్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు వీటిని ఎలా పెట్టుకోవాలి అనేది కూడా చూపిస్తాను. ఫస్ట్ ఇలా క్లాత్ తీసుకోండి. దీన్ని మనము ఆల్రెడీ 2 ఇంచెస్ మైనస్ చేసేసాం కాబట్టి ఇక్కడ ఖర్చు మార్కింగ్ ఇక్కడ 2 ఇంచెస్ పెట్టేసుకోవాలి ఫస్టే. ఆ తర్వాత మనకి ఎంత అయితే వచ్చిందో కుచ్చు పెట్టుకోవడానికి ఆ మార్కింగ్ 4.25 వచ్చింది. ఈ ఖర్చు దగ్గర నుంచి ఇలా మార్క్ చేసుకోండి. ఇప్పుడు మీరు ప్రిల్స్ ఎంత వెడల్పు పెట్టుకోవాలి అనే దాన్ని బట్టి నోట్ చేసుకోవాలి. నేనైతే 1 ఇంచ్ పెట్టుకుంటున్నానండి. మీరు 1 అన్నా పెట్టుకోవచ్చు, 2 అన్నా పెట్టుకోవచ్చు, 1.5 పెట్టుకోవచ్చు, మీ ఇష్టం. నేనైతే 1 ఇంచెస్ ఇలా పెట్టుకుంటున్నాను. ఈ 2 ఇంచెస్ దగ్గర నుంచి 1 ఇంచ్ పెట్టుకున్నాం కదా ఖర్చు దగ్గర నుంచి. ఇప్పుడు ఆ 1 ఇంచ్ని ఇలాగా 4.25 పైకి ఇలా కరెక్ట్గా పెట్టేసుకోవాలి. చూడండి, ఇలా 1 ఇంచ్ పెట్టాం కదా, ఇక్కడ 1.5 పెట్టినా కూడా అంతే ఇలా పెట్టుకోవాలి. మీరు ఎంత అయితే పెట్టుకుంటారో దాన్ని కరెక్ట్గా ఈ చివరికి అనేది వచ్చేలా పెట్టుకోవాలి. ఇప్పుడు పాదం ఖర్చు ఉండేలాగా ఇలా స్టిచ్ వేసుకోండి. కరెక్ట్గా ప్రిల్ మిడిల్కి వచ్చేలాగా స్టిచ్ వేసుకున్న తర్వాత మళ్ళీ మనము 4.25ని మార్క్ చేసుకోవాలి అక్కడి నుంచే. చూసారు కదా, ఇక్కడ నుంచి. ఇప్పుడు మళ్ళీ 1 ఇంచ్కి ఒక మార్కింగ్ చేసుకోండి. ఈ 1 ఇంచ్ మళ్ళీ దీని మీదకి వచ్చేలాగా మీరు ఈ క్లాత్ అంతా కూడా కరెక్ట్గా లోపలికి వెళ్ళాలండి. ఇలా ఏదో దాంతో కరెక్ట్గా పెట్టుకోండి, నీడిల్తో అయినా స్క్రూ డ్రైవర్తో అయినా.
ఇలా పెట్టుకుని మళ్ళీ సేమ్ అదే విధంగా 4.25 మళ్ళీ 1 ఇంచ్ ఇలా చివరి వరకు కూడా పెట్టుకోండి. కరెక్ట్గా వచ్చేస్తుంది. ఎంత క్లాత్ ఉన్నా కూడా మీకు 3 వస్తే 3, 4 వస్తే 4 ఇలాగే నేను చూపించినట్టే పెట్టుకోవాలి. ఇలా చివరికి వచ్చాక కూడా ఇలా పెట్టుకున్నాక మనకి ఖర్చు మాత్రమే మిగులుతుంది. చూసారు కదా, మీకు ఎంత క్లాత్ ఉన్నా ఈ విధంగా ట్రై చేయండి. ఒకవేళ ఇక్కడ అర్థం కాకపోతే నేను దీన్నే క్లియర్గా ఆల్రెడీ వీడియో పోస్ట్ చేశానండి, ఓన్లీ ప్రిల్స్ కోసం, అది చెక్ చేయండి, ఇంకా క్లియర్గా ఉంటుంది. ఇప్పుడు బాడీ పార్ట్కి సరిపోయిందా లేదా చూసుకోవాలి. నేనైతే ఇక్కడ ప్రిల్స్ పెట్టానండి. ప్రిల్స్ పెట్టడం వల్ల మనకి ఫినిషింగ్ చాలా బాగుంటుంది. ఇలా చెక్ చేసేసుకోండి చివరి వరకు. చూసారా ఎంత కరెక్ట్గా సరిపోయిందో. మనం కరెక్ట్గా పెట్టాము అంటే ఇలా కరెక్ట్గా సరిపోతుంది, ఎక్కువ తక్కువ రాదండి. ఇప్పుడు ఎలా జాయిన్ చేసుకోవాలో చూద్దాము. ఇలాగ ఇప్పుడు మెయిన్ పీస్ మెయిన్ పీస్ వైపుకే ఉండేలాగా చూసుకుని హాఫ్ ఇంచ్ ఖర్చుకుండేలా చూసుకుంటూ స్టిచ్ వేసుకోండి. ప్రిల్స్ అనేది ఇలా లోపలికి కరెక్ట్గా ఉన్నాయా లేదా చూసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. ఈ డాట్ కూడా మనకి ఇలా చంక వైపుకి పెట్టుకుని ఆ తర్వాత స్టిచ్ వేసుకోండి. చూస్తున్నారు కదా, ప్రిల్స్ కంపల్సరీ అడ్జస్ట్ చేసుకుంటూ నీట్గా స్టిచ్ వేసుకోవాలి. ఇలా చివరి వరకు కూడా అదే హాఫ్ ఇంచ్ ఉండేలాగా ఖర్చు అనేది మెయింటైన్ చేసుకుంటూ కుట్టు వేసుకోండి. కరెక్ట్గా సరిపోతుంది. ఇలా మనకి లైనింగ్ జాయిన్ చేసేటప్పుడు ఇలా దీనిపైన పెట్టుకుని జాయిన్ చేశారు అంటే ఖర్చు అంతా కూడా మనకి లోపల సైడ్ దారాలు వచ్చేసి నీట్గా ఉండదండి. ఇలా రివర్స్ చేసుకుని లైనింగ్ ఉంది కదా, లైనింగ్ వైపు లైనింగ్ వచ్చేలాగా పెట్టుకుని స్టిచ్ వేసుకున్నారంటే లోడింగ్ పద్ధతిలో వస్తుంది. కరెక్ట్గా చూసుకోండి. ఇలాగా లైనింగ్ లైనింగ్ వైపు ఉందా లేదా చూసుకొని ఇలా పెట్టుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండాలి. కిందన ప్రిల్స్ అన్నీ ఈక్వల్గా ఉన్నాయా లేదా చూసుకుంటూ స్టిచ్ వేసుకోండి. మీరు ఇక్కడ ప్రిల్స్ పెట్టుకోవాలి అన్నా కూడా లైనింగ్ ఇదే విధంగా ప్రిల్స్ పెట్టుకోండి. కాకపోతే మనకి నడుము దగ్గర లోపల బయట కూడా ప్రిల్స్ ఉంటే లావుగా వస్తుందండి. అలా కాకుండా ఇలాగ అంబ్రెల్లా కట్ అనేది కట్ చేసుకున్నారు అంటే మనకి లోపల లైనింగ్ తక్కువ ఉంటుంది కాబట్టి నడుము దగ్గర బయట ప్రిల్స్ ఉన్నా కూడా సన్నగా నీట్గా ఉంటుంది. నడుము దగ్గర చాలా బాగా వస్తుంది. చూసారు కదా, ఇలా స్టిచ్ వేసుకున్నామంటే లోపల ఎక్కడా కూడా మనకి ఖర్చు అనేది కనిపించదు. ఇంత నీట్గా వస్తుంది లోడింగ్ పద్ధతిలో. ఖర్చు మొత్తం కూడా ఇలా లోపల ఉండిపోతుంది. చూసారు కదా, ఇలా ట్రై చేయండి ఒకసారి, చాలా బాగుంటుంది. లైనింగ్ కూడా ఇలా ట్రై చేయండి. ఇప్పుడు మనము సైడ్ జాయింట్ అనేది లోడింగ్ పద్ధతిలో ఎలా చేసుకోవాలో చూద్దాము. ఇలా హ్యాండ్ దగ్గర చంక దగ్గర కూడా కరెక్ట్గా ఉన్నాయా లేదా ఇలా పట్టుకోండి. చంక దగ్గర కుట్టు ఎప్పుడు కూడా హ్యాండ్ వైపుకు ఉండాలి ఖర్చు అనేది. ఇలా చూసుకుంటూ హ్యాండ్ దగ్గర నుంచి పాదం ఖర్చు వచ్చేలాగా ఇలా చంక వరకు కుట్టేసుకోండి. పైనుంచే కుట్టుకోవాలండి, ఎందుకంటే లోడింగ్ పద్ధతిలో వేస్తున్నాను కదా, లైనింగ్ వైపు కుట్టకూడదు. ఇలా మంచి వైపు పైనుంచి అదే పాదం ఖర్చు ఉండేలాగా ఇలా నడుము వరకు కూడా కుట్టుకున్న తర్వాత మళ్ళీ ఇక్కడ కిందన లైనింగ్ మెయిన్ పీస్ ఇలా కరెక్ట్గా ఉన్నాయా లేదా నాలుగు చూసుకోండి. చూసారు కదా, ఇలా ఈక్వల్గా పెట్టుకొని ఇలా క్రాస్గా ఒక 4 ఇంచెస్ వరకు కూడా స్టిచ్ వేసుకోవచ్చు మనము. చూడండి, ఇలా 4-5 వరకు కూడా స్టిచ్ వేసేసుకోవచ్చు. ఈక్వల్గా ఉండాలండి. ఈక్వల్గా ఉన్నాయా లేదా చూసుకుంటూ స్టిచ్ వేసుకుని రఫ్ ఇచ్చేసుకోండి.
లోపల ఎలా వస్తుందో చూపిస్తాను చూడండి. ఇలా ఓపెన్ చేసాము అంటే ఇలా ఒకసారి గోరుతో రఫ్ చేసుకోండి, ఫినిషింగ్ బాగుంటుంది. చూసారా, మనకి లోపల ఎక్కడ ఖర్చు కనిపించదు, దారాలు అనేది కనిపించవు, నీట్గా ఉంటుంది. ఇప్పుడు హ్యాండ్ లూజ్ ఎంత పెట్టుకున్నారో మీరు అంతా కరెక్ట్గా ఇలా ఈక్వల్గా పట్టుకుని మార్క్ చేసుకోండి. ఇలా మార్క్ చేసుకుని ఇక్కడ ఒకసారి రఫ్ ఇచ్చేసుకోండి. ఇలా రఫ్ ఇచ్చుకొని చంక దగ్గర కూడా రెండు ఈక్వల్గా ఉన్నాయా లేదా ఒకసారి ఇలా రఫ్ చేసుకుంటూ నీట్గా చెక్ చేసుకోండి. మనకి ప్లస్ కరెక్ట్గా రావాలి అంటే ఇలా చూసుకోవాలి. అయితే హ్యాండ్ జాయిన్ చేసేటప్పుడు చిన్నగా ఇలా కరువు ఉండాలండి. నేను ఆల్రెడీ కటింగ్లో పెట్టుకున్నాను కాబట్టి కనిపిస్తుంది. స్ట్రైట్గా కంటే మనకి ఇలా లోపలికి చిన్న కరువు ఉంది అంటే హ్యాండ్ ఫినిషింగ్ అనేది చాలా బాగుంటుంది. కటింగ్లో ఇలాంటి చిన్న చిన్న టిప్స్ అనేది చెప్పాను, చూడకపోతే చూడండి. ఇప్పుడు కరెక్ట్గా ఇలా చంక వరకు కూడా ఇలా కుట్టేసుకుని ఇక్కడ చెస్ట్ దగ్గర కూడా అంతేనండి. చూడండి, ఇలా స్ట్రైట్గా కుట్టుకోకూడదు. ఇలా స్ట్రైట్గా కాకుండా మనము చిన్నగా ఇలా కరువు ఇచ్చుకుని ఇందులోకి ఇలా కలుపుకున్నారు అంటే చెస్ట్ పాయింట్ అనేది మనకి రౌండ్గా ఉంటుంది, చెస్ట్ దగ్గర చాలా బాగా వస్తుందండి. ఇలాంటి టిప్స్ పాటిస్తూ కటింగ్ చేసి స్టిచ్చింగ్ చేశారంటే చాలా బాగా కుదురుతుంది. ఇలా ఎక్కడి వరకు మార్క్ చేసుకున్నారో అక్కడి వరకు స్టిచ్ వేసేసుకోండి. ఇప్పుడు నడుము దగ్గర ఇలా నీడిల్ అనేది దింపుకుని మనం కిందన కరెక్ట్గా ఉన్నాయా లేదా అన్నీ కూడా ఇలా చూసుకోవాలి. ఇలా చూసుకున్న తర్వాత క్రాస్గా ఇలాగా క్రాస్ కాబట్టి మనకు ఒక 5 ఇంచెస్ వరకు వస్తుంది. ఇప్పుడు చూడండి, ఇలా ఇక్కడ వరకు మార్క్ చేసేసుకొని మీరు ఇటు సైడ్ ఎక్కడి వరకు కుట్టుకున్నారో అక్కడ వరకు ఇలా మార్క్ చేసుకొని ఇలా రఫ్ ఇచ్చేసుకోండి. ఇక్కడ వరకు ఇలా వచ్చిన తర్వాత ఫస్ట్ రఫ్ ఇచ్చేసుకోవాలి. ఇప్పుడు పాదాన్ని అనేది ఎత్తుకుని మనము ఇలా పైకి కిందకి మెయిన్ పీస్ మాత్రమే ఉండేలా చూసుకోండి. లైనింగ్ మొత్తం పక్కకు తీసేసుకోవాలి. చూడండి, క్లియర్గా చూపిస్తున్నాను. లైనింగ్ రెండు కింద పైన కూడా పక్కకు తీసుకున్నాను. ఇప్పుడు మెయిన్ పీస్ని ఇలా ఒక ఫోల్డింగ్ చేసుకుని ఇంకొక ఫోల్డింగ్ చేసుకోండి. ఇలా చేసుకోవడం వల్ల మనకి లోపల కూడా లోడింగ్ పద్ధతిలో వస్తుంది. ఇలా దారాలు అనేది గట్రా ఎక్కువగా రావండి. అస్సలు ఎన్ని రోజులు ఉన్నా కూడా మనకి దారం అనేది బయటకు కనిపించదు, నీట్గా ఉంటుంది ఫినిషింగ్ అనేది. చూసారా, ఈ దారాలు అనేది రాదు ఇలా కుట్టుకోవడం వల్ల. చివరి వరకు కూడా ఇలా డబల్ ఫోల్డ్ చేసుకుంటూ కుట్టుకోండి. ఈక్వల్గా ఉండాలి, కరెక్ట్గా వచ్చేలాగా ఇలా కుట్టుకొని రఫ్ ఇచ్చేసుకోండి. చూసారా ఎంత నీట్గా రెడీ అయిపోయిందో, మనకి లోడింగ్ పద్ధతిలో వస్తుందండి. ఇలా ఒకసారి ట్రై చేయండి, పిల్లలకైనా కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు డబల్ స్టిచ్ వేస్తాం కదా, దాన్ని కూడా ఇలా కరెక్ట్గా పాదం ఖర్చు ఉండేలాగా మనం ఎక్కడైతే వేసామో స్టిచ్ దాని పక్క నుంచే పాదం ఖర్చే ఉండాలి, ఈక్వల్గా చూసుకుంటూ స్టిచ్ వేసుకోండి. ఇక్కడ నడుం దగ్గరకు వచ్చాక కూడా సేమ్ మనం ఇందాక ఎక్కడి వరకు అయితే క్రాస్గా స్టిచ్ వేసామో అక్కడి వరకు ఇలా స్టిచ్ వేసేసుకొని ఒకసారి రఫ్ ఇచ్చుకోండి. ఇప్పుడు మనము మెయిన్ పీస్ని పక్కకు తీసేసుకోవాలి, లైనింగ్ని మాత్రమే పైకి తీసుకోవాలి. చూడండి, ఇలా మెయిన్ పీస్ పక్కకు పెట్టేసుకోండి. ఇప్పుడు లైనింగ్ మాత్రమే ఇలా పైకి తీసుకుని ఇందాక ఎలా ఫోల్డ్ చేసుకున్నారో డబల్ ఫోల్డ్ ఇలా ఫోల్డ్ చేసుకుని కుట్టుకున్నారంటే లైనింగ్ కూడా మనకి లోడింగ్ పద్ధతిలో రెడీ అయిపోతుంది. ఇలా చివరి వరకు కూడా కుట్టేసుకోండి. చూసారా, దారం అనేది కనిపించదండి. ఇలా సైడ్ జాయింట్ మొత్తం కూడా మనకి లోడింగ్ పద్ధతిలో వస్తుంది. మనకి లోడింగ్ మిషన్ లేకపోయినా ఇలాంటి టిప్స్ పాటిస్తూ కుట్టాము అంటే కస్టమర్స్ అనేది మన దగ్గరికే వస్తారు. చూసారు కదా, మొత్తం అంతా లోడింగ్ పద్ధతిలోనే ఉంటుంది. లైనింగు అలానే మెయిన్ పీస్ కూడా ఎన్నాళ్ళు ఉన్నా కూడా ఒక్క దారం కూడా బయటికి రాదండి, చాలా బాగుంటుంది.
ఇలా కుట్టుకున్న తర్వాత కిందన లైనింగ్ అనేది ఇలా ఫోల్డింగ్ చేసేసుకొని కుట్టేసుకోవాలి. మీకు ఎంత ఫోల్డింగ్ కావాలి అనుకుంటే అంత ఫోల్డింగ్ మీద ఇలా ఫోల్డ్ చేసి కుట్టేసుకోండి. ఇలా ఫోల్డ్ చేసుకున్నారు అంటే చివరి వరకు కూడా మనకి ఇలా వస్తుంది. చూడండి, లోపలంతా ఫుల్ గేరాతో లైనింగ్ వస్తుంది. ఇలా కట్ చేసుకున్నారంటే, ఇలా బార్డర్కి కూడా ఫాల్స్ వేసుకున్నారంటే మనకి స్టిఫ్గా నిలబడుతుంది. చూసారు కదా, ఫైనల్గా మనకి ఫ్రాక్ అయితే ఇలా రెడీ అయిపోయింది. ఫ్రంట్ పార్ట్ కూడా ఎంత బాగా వచ్చిందో. అలానే బ్యాక్ సైడ్ అయితే హ్యాంగింగ్స్ పెట్టేశానండి, థ్రెడ్స్ పెట్టి. ఫైనల్గా ఫ్రాక్ అయితే ఇలా ఉంది. మీకు వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. ఎక్కడైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. మన ఛానల్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి.